శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 26వ భాగము. వాలికి దహన సంస్కారములు చేసిన అనంతరము సుగ్రీవుడు మిగిలిన వానర ప్రముఖులందరూ కలిసి రాముని వద్దకు వెళ్లారు. వారందరి సమక్షంలో హనుమంతుడు రామునితో ఇలా అన్నాడు. ఓ ప్రభో కాకుత్సా, నీ అనుగ్రహము వలన సుగ్రీవునికి తిరిగి రాజ్యము లభించింది. నీ అనుజ్ఞ అయితే సుగ్రీవుడు కిష్కిందలో ప్రవేశించి యథావిధిగా రాజ్యాభిషిక్తుడై కిష్కిందను పాలిస్తాడు. నీకు తగిన కానుకలు సమర్పించుకుని నిన్ను పూజింపవలనని అనుకుంటున్నాడు. కాబట్టి మా అందరి కోరిక మేరకు నీవు కిష్కిందా నగరమునకు వచ్చి మా సత్కారములను అందుకుని మమ్మల్ని ఆనందింపచేయమని ప్రార్థించుచున్నాము అని వినయంగా అన్నాడు హనుమంతుడు. ఆ మాటలకు రాముడు ఇలా అన్నాడు. హనుమా, నేను నా తండ్రి ఆజ్ఞ మేరకు వనవాసము చేయుచున్నాను. ఈ 14 సంవత్సరములు జనావాసములలోకి అడుగుపెట్టను. మీరందరూ కలిసి సుగ్రీవునికి పట్టాభిషేకం చేయండి అని అన్నాడు రాముడు. తరువాత సుగ్రీవునితో ఇలా అన్నాడు. మిత్రమా సుగ్రీవా, వాలి కుమారుడు అంగదుడిని యువరాజుగా అభిషేకించు. నీ అన్నగారి కుమారుడు అంగదుడు యువరాజుగా అభిషేకించడానికి తగినవాడు. ఇప్పుడు వర్షాకాలం ఆరంభమైంది. ఈ 4 నెలలు సీతాన్వేషణకు తగిన సమయము కాదు. కాబట్టి ఈ 4 నెలలు నీవు కిష్కిందకు పోయి రాజ్యాభిషక్తుడివై రాజకార్యములను చక్కబెట్టుకో. ఈ 4 నెలలు నేను లక్ష్మణుడు ఈ పర్వతం మీద నివాసముండెదము. కార్తీక మాసము రాగానే సీతను వెతకడానికి, సీతను అపహరించిన రావణుని చంపడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాలి. అది మన ఒప్పందము మిత్రమా. ఇప్పుడు నీవు కిష్కిందకు వెళ్ళి పట్టాభిషిక్తుడివి కా అని పలికాడు రాముడు. రాముని అనుజ్ఞను పొంది సుగ్రీవుడు కిష్కిందకు బయలుదేరాడు. సుగ్రీవుడు వెళ్తుంటే వానరులందరూ ఆయనకు సాష్టాంగపడి నమస్కారములు చేస్తున్నారు. సుగ్రీవుడు వారిని లేవదీసి ఆదరిస్తున్నాడు. వానరులందరూ సుగ్రీవుణ్ణి కిష్కిందకు రాజుగా అభిషిక్తుణ్ణి చేశారు. బంగారుతో చేసిన తెల్లని గొడుగును, తెల్లని వింజామరలను సిద్ధం చేశారు. రత్నములు, మణులు, మాణిక్యములు సుగ్రీవునికి సమర్పించారు. సుగంధ ద్రవ్యములు, తేనెను, నవధాన్యములను సిద్ధం చేశారు. తూర్పుగా ప్రవహించే నదుల నుండి, 4 సముద్రముల నుండి బంగారు కలశములతో పుణ్యజలములను తీసుకువచ్చారు. బ్రాహ్మణులకు దానము చేశారు. అగ్నిని ప్రజ్వరిలింపజేసి హోమం చేశారు. వానర శ్రేష్ఠులు అయిన గజుడు, గవాక్షుడు, గవయుడు, శరభుడు, గంధమానుడు, మైందుడు, ద్వివిదుడు, హనుమంతుడు, జాంబవంతుడు, ఇంకా ఇతర వానర ప్రముఖులు పుణ్యజలములతో సుగ్రీవుడిని అభిషేకించారు. వానరులందరూ ఆనందంతో ఊగిపోయారు. అదే సమయంలో వాలి కుమారుడైన అంగదుడిని యువరాజుగా అభిషేకించారు. అంగదుడిని యువరాజ్య పట్టాభిషేకం చేసినందుకు సుగ్రీవుని అందరూ అభినందించారు. సుగ్రీవుని రాజుగా అభిషిక్తుడు కావడానికి, అంగదుడు యువరాజుగా అభిషిక్తుడు కావడానికి కారణమైన రామలక్ష్మణులను అందరూ వేనోళ్ల స్తుతించారు.
సుగ్రీవుడు కిష్కింధారాజ్యమును తన భార్య రుమను మరలా పొంది ఇంద్రుని వలె రాజ్యపాలన సాగించాడు. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 26వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.